నామమునకే మహిమ కలుగును. మరచిపోలేదే మమ్మును ఎప్పుడు యేసయ్యా, తొలగిపోనీక మాపై నుండి నీ దయా. మరచిపోలేదే మమ్మును ఎప్పుడు యేసయ్యా, తొలగిపోనీక మాపై నుండి నీ దయా. నీ ప్రేమకు కొలతే లేదయ్యా, ఏమిచ్చిన రుణము తీరదయ్యా. నిన్నే స్తుతించెదమయ్యా, నిన్నే స్తుతించెదమయ్యా. మాకు కాదు ఏ మాత్రమును, నీ నామమునకే మహిమ కలుగును. అమ్మా చాలమ్మా, చాలా కష్టం అండి ఇలాంటి చోట పరిచర్య చేయడం చాలా కష్టం. ఎంత రెచ్చగొట్టినా, ఎంత అడిగినా, నోరు తెరవడానికి ఎంత బాధపడిపోతున్నారో. కొంతమందికి ఏంటంటే, బాబు మాట్లాడు, కొంతమందికి ఏంటంటే ఈయన అడిగితే మనం ఎందుకు పాడాలని, ఈనాడు నుంచి వచ్చి మనల్ని అడిగితే మనం ఎందుకు పాడాలి, మేము లోకల్ అన్నట్టు చూస్తున్నారు వీళ్ళు. చాలా సభల్లో దాదాపు 30 సంవత్సరాల నుంచి నేను పరిచయం చేస్తున్నాను. ప్రతిరోజు దాదాపు ఏదో స్థలంలో 100 మంది దగ్గర నుంచి లక్షల మంది ముందు పాడే కృప దేవుడు ఇచ్చాడు. ఎంతమంది ముందైనా పాడతాం, ఐదుగురున్నా పాడతాం, ఒకే ఇంట్రెస్ట్తో పాడతాం. కానీ ఆసక్తి లేని వాళ్ళ ముందు పాడలేం. అదేందో మొగలు రాళ్ళగా పెట్టుకుని అటు ఇటు చూస్తా ఏదో పాట పాడడం ఏదో తప్పు అన్నట్టు. నాకు ఆ వైఖరి ఎంత ఆరోగ్యకరమైన వైఖరి కాదు. చాలా సభల్లో పాటలన్నీ అయిన తర్వాత అధ్యక్షులుగా ఉన్నవాళ్ళు లేచి ఒక అనౌన్స్మెంట్ చేస్తారు, ఇప్పుడు దాకా పాటలు విన్నాం, ఇప్పుడు చాలా ప్రాముఖ్యమైన సమయానికి వచ్చాం, ప్రసంగం విందాం అని అంటారు. మీకేమనిపించలేదా? మాకు చాలా అనిపిద్ది మాకు. ఎందుకంటే పాటలన్నీ అయిపోయిన తర్వాత ఎవరు రానప్పుడు వచ్చేది ఎవరండి? మీరు ఎవరు రాకముందు వచ్చేది వాళ్ళు. మ్యూజిషియన్స్ వస్తారు, గాయకులు వస్తారు. ఎవరు లేనప్పుడు వాళ్ళు పాటలు పాడటం మొదలు పెడతారు. కుర్చీలకి, బరకాలకి, టెంట్లకి పాటలు పాడతారు. వాళ్ళు పాటల ద్వారా ప్రజల్ని ఆకర్షిస్తారు. వచ్చిన వాళ్ళని కదలకుండా ఇక్కడ కూర్చోబెడతారు. వాళ్ళ హృదయ క్షేత్రాలు వాక్య విత్తనాలు నాటడానికి అనువుగా సంగీతం ద్వారా తయారు చేస్తారు. ఎంత జరిగిన తర్వాత అధ్యక్షుడు వాడు అంటారు, ఇప్పుడు అంటే ఇంతకు ముందుదంతా ఏంటనమాట, దాని అర్థం అలా వస్తుంది అనమాట. ఉద్దేశపూర్వకంగా అనకపోవచ్చు, వాళ్ళ భావం అది కాకపోవచ్చు. వాక్యం ప్రధానం ఎవరు కాదంటారు? మరి పాటలో ఉన్నది ఏంటో? పాటలో ఉన్నది గాలి కాదు, పాటలో ఉన్నది వాక్యమే. సరైన పాట అంటే అది వాక్యంతో నిండుకొని ఉంటుంది. ఒక వాక్యం లేకుండా, వాక్య మూలం లేకుండా ఏ పాట రాయడానికి నేను సాహసం చేయను. కానీ ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఈ పాటల్ని వారి సంఘాల్లో, వారి సభల్లో, ప్రసంగాల్లో చాలామంది గొప్ప దైవజనులు వాడుకుంటారు పాటల్ని. కారణం ఏంటంటే ఆ జ్ఞానం కాదు, అది దేవుని వాక్యం అందులో ఉండడం. కాబట్టి పాట పాడడం తప్పు కాదు. ఏమనండి మీరు ఏదో పాడుతున్నారు, వాయిస్తున్నారు, మాకేం అనిపించట్లేదండి, మాకేం చలనం రావట్లేదు అంటే మీరు రేపొద్దు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మీ బాడీలో ప్రాబ్లం ఉందన్నమాట. సంగీతానికి స్పందించాలి. శిశువులు పశువులే పరవశిస్తారు సంగీతానికి. దేవుని వాక్యం కలిగిన క్రైస్తవ సంగీతానికి మనం స్పందించాలి, వాక్యానికి రియాక్ట్ అవ్వాలి, దాంట్లో మాటలు వినాలి, అవసరమైనప్పుడు పాడాలి. స్తుతి అనేది దేవునికి చాలా ఇష్టమైన ప్రక్రియ. మన దేవుడు కూర్చునే సింహాసనమే స్తుతి సింహాసనం. నా మాటలు అర్థమైన వాళ్ళు గట్టిగా ఆమేనండి. అమ్మయ్య, మా ఫిలోమాన్ గారు చెవిలో చెప్పారు, నమ్మకమైన దేవుడు అయినా పాడండి అని. నిన్న పాడాము ఈ పాట, అందరు పాడారు. మళ్ళీ ఒకసారి అది పాడదాం. 363వ పాట, నమ్మకమైన దేవుడు అయినా నీవే చాలు యేసయ్య. అమ్మా నేను దీని తర్వాత పాడదాం. అలాగే తప్పకుండా మీకు ఆఫర్ ఇచ్చాను. బహుశా నేను రేపు రాకపోవచ్చు, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ పుట్టట్లా పాడడానికి. కాబట్టి ఏమైనా పాడించుకుంటే వాళ్ళు పాడించేసుకోండి, గొడవ లేకుండా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. పాడదామా? నేనేమయ్యున్నా ఈ స్థితిలో ఉన్నా, ఇంకేమీ కోరుకోనయ్యా, నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. పాడదాం. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. అందరం కలిసి నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా. అందరూ ఒకసారి లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడదాం. చివరి చరణం. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైన నీవే చాలు యేసయ్యా.
నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమీ కోరుకోనయ్యా, ఇంకేమీ కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. రైట్, వాతావరణం అననుకూలంగా ఉంది, పైనుంచి వర్షం పడే అవకాశం ఉందని మన కన్వీనర్ గారు ఫిలేమోన్ గారు బలంగా నమ్మడం వలన, అందుకే ఆయన అప్పుడప్పుడు ఇలా ఆకాశం వైపు చూసి మళ్ళీ అటు ఇటు తిరుగులాడడం వలన.